మనందరికీ తెలుసు కదా, 2 రోజుల క్రితం హైదరాబాద్లో మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద హైదరాబాద్లో సంబంధించిన జిహెచ్ఎంసీ అధికారులు లోటస్ పాండ్ దగ్గర ఉన్న కొన్ని తాత్కాలిక నివాసాలను అయితే కూల్చివేయడం జరిగింది. అయితే దీని మీద తెలంగాణ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో చాలామంది జగన్కి సపోర్ట్గా ఉంటారు, జగన్ అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కసారిగా హైదరాబాద్లో లోటస్ పాండ్ దగ్గర ఉన్న సీఎం జగన్ ఇంటి దగ్గర నివాసాలు కూల్చివేయడం అనేది ఆ తెలంగాణ ప్రజల్లో అనేది తీవ్రమైన వ్యతిరేకత రావడం జరిగింది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ గారు తెలంగాణ ప్రజలకి ఆరోగ్యశ్రీ మరియు వివిధ పథకాల ద్వారా ఎంతో కొంత మంచి చేశారు. అలాంటి మంచి చేసిన వ్యక్తి ఇంటి వద్ద ఇలాంటి కట్టడాలు కూల్చడం ఏంది, అది కూడా పాపం ఆయన భారీ ఓటమి పాలైన తర్వాత 10 రోజులకే కూల్చాల్సిన అవసరం ఏముందని చెప్పేసి తెలంగాణ ప్రజల్లో అయితే ఒక చర్చ అయితే వచ్చింది. ఇది కూల్చడం తప్పు, అట్లా అనుకుంటే అందరి ఇంటి వద్ద చెక్ పోస్టులు ఉన్నాయి, అందరూ కూడా రోడ్లను ఆక్రమించి కట్టారు, పెద్ద పెద్ద ధనవంతులు బంజారా హిల్స్లో ఉండేవాళ్ళు. అలాంటప్పుడు అధికారం కోల్పోయిన 10 రోజులకే సీఎం జగన్ ఇంటి దగ్గర ఉన్న నివాసాలకు సంబంధించిన చెక్ పోస్టులు కూల్చడం ఏందని చెప్పేసి తెలంగాణ ప్రజల్లో అయితే తీవ్రమైన వ్యతిరేకత రావడం జరిగింది జగన్కు సపోర్ట్గా. దీనిని గమనించిన రేవంత్ రెడ్డి అయితే దీన్ని దిద్దుబాటు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కూల్చటాలు అంటే దీనికి సంబంధించిన ఈ కూల్చడానికి కారణమైన వ్యక్తి జోనల్ కమిషనర్ ఒక వ్యక్తి ఉండు, ఆయన అయితే బదిలీ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఆమ్రపాలి కూడా ఆమె క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ కూల్చడాలు అనేవి ప్రభుత్వానికి సంబంధించినవి కాదు, ఇది ఎవరో అనుకోకుండా కూల్చివేసిన కట్టడాలు మాత్రమే అని చెప్పేసి రకరకాలుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ తెలంగాణ ప్రజలు మాజీ సీఎం జగన్కి అయితే అండగా నిలబడ్డారు. వాళ్ళు కనుక ఈ స్థాయిలో ఆ కట్టడాల మీద కూల్చివేత పెద్ద రియాక్ట్ కాకపోతే మాత్రం అవి దీని మీద చర్యలు తీసుకునేటోళ్ళు కాదు. ఏదేమైనా కానీ తెలంగాణ ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డారు. ఈ యొక్క కూల్చివేతలో అన్యాయం అని చెప్పేసి వాళ్ళైతే భావించడం జరిగింది. అదే రేవంత్ రెడ్డికి ఫీడ్బ్యాక్గా వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళడం వల్ల ఏం జరిగిందంటే ప్రజల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక సింపతి క్రియేట్ చేసి ప్రభుత్వం మీద అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతకు కారణమైంది. దానిని కట్టడి చేయడం కోసం, దీనిని మేము చేయలేదని చెప్పుకోవడం కోసం ఆయన అయితే తాత్కాలికంగా ఒక జిహెచ్ఎంసీ కమిషనర్ అయితే బదిలీ చేయడం జరిగింది. చూడాలి మరి ఏదేమైనా కానీ ఏపీ ప్రజలు అండగా నిలబడలేనప్పుడు సీఎం జగన్కి తెలంగాణ ప్రజలు అండగా నిలబడ్డారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఓకే మరి, thank you.